లోని రైల్వే స్టేషన్ వద్ద గంజాయి విక్రయిస్తున్న ఏడు మంది మరియు ముగ్గురు మైనర్ బాలులను జమ్మల్మడుగు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు వివరాల్లోకి వెళ్తే నెల్లూరు జిల్లా ఉదయగిరికి చెందిన వంశీ అనే వ్యక్తి గంజాయికి బానిసే కిలో గంజాయి పన్నెండు వేల రూపాయలు కొనుగోలు చేసేవాడు ఈ క్రమంలోనే జమ్మలమడుకు చెందిన గంజాయికి బానిసైన మరికొందరు అతనికి పరిచయం కావడం అతను వారికి పదహారు వేల రూపాయలకు విక్రయించేవాడు జమ్మలమడుగు పోలీసులకు రాబడిన సమాచారం మేరకు జమ్మలమడుగు వలయాధికారి లింగన్న మరియు సబ్ ఇన్స్పెక్టర్ల ఆధ్వర్యంలో జమ్మలమడుగు రైల్వే స్టేషన్ వద్ద వీరిని అదుపులోకి తీసుకున్నామని లింగన్న పట్టణం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మీడియాకు తెలియజేశారు అదుపులోకి తీసుకున్న వారి వద్ద నుండి మూడు కేజీల ఐదు వందల గ్రాముల గంజాయిని పంచానామా ద్వారా స్వాధీనం చేసుకున్నామని ముద్దాయిలను రిమాండ్కు పంపడం జరిగిందని ఆయన తెలిపారు కడప జిల్లా డీజీపీ గారు శ్రీ హర్షవర్ధన్ రాసు గారి ఆదేశాల మేరకు మాకు రాబడిన సమాచారం మేరకు నిన్నటిదినము జమ్మలవాడు టౌన్ రైల్వే స్టేషన్ దగ్గర కొంతమంది వ్యక్తులు గాంజా సప్లై చేస్తారనే సమాచారం మేరకు మా సిబ్బందితో పోయి అక్కడ వెళ్ళి అక్కడ కొంతమంది పట్టుకోవడం జరిగింది వారిలో వంశీకృష్ణ అతను నెల్లూరు జిల్లాకు చెందినటువంటి వ్యక్తి అతను అక్కడ నుంచి ఇక్కడ మన ప్రొద్దుటూరుకి సంబంధించి కళ్యాణం మరియు జమ్మలవాడుకు సంబంధించి సంతోషాన్ని వాళ్ళకి వాళ్ళకు వాళ్ళకి సప్లై చేస్తూ ఇక్కడ డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో అతను ఇక్కడికి వచ్చాడు వాళ్ళు మొత్తము పది మంది ఉన్నారు వారిలో ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు ఏడు మంది మేజర్లు ఉన్నారు వీళ్ళందరూ కూడా ఇక్కడ బట్టి ఇక్కడ స్టూడెంట్స్కి తర్వాత కొంతమందికి గాంజే సప్లై చేయడం జరుగుతుంది వాళ్ళని విచారించడం విచారించడం ద్వారా వంశక్షణ కనకం ద్వారా వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది ఒక కిలో పదహారు వందల రూపాయలు మాత్రం పదహారు వేలు పదహారు వేలు తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ దగ్గర మొత్తము మూడు కేజీల యాభై గ్రాములు సీజ్ చేయడం జరిగింది ఇన్ని విషయమై మేము జమల మడుగు పేరెంట్స్కి స్టూడెంట్స్కి తర్వాత కాలేజీ యాజమాన్యం తెలియజేయడం అంటే తల్లిదండ్రులు తమ పిల్లలు బయట ఎక్కడ తిరుగుతున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు ఎటువంటి స్నేహం కలిగి ఉన్నారు ఇంటికి ఎప్పుడు వస్తున్నారా అనే విషయమై గమనించాలనేది వాళ్ళకి తెలియపరుస్తున్నారు అదేవిధంగా వాళ్ళ పిల్లలు కాలేజీలకు వెళ్తున్నారా లేకపోతే బయట ఎక్కడ తిరుగుతున్నారా అనే విషయం కూడా కాలేజీలకు వెళ్ళి స్టూడెంట్స్ యొక్క అటెండెన్స్ని కూడా పరిశీలి పరిశీలిస్తే వారు ఏం అనేది తల్లిదండ్రులకు తెలుస్తుంది దానివల్ల యువత చెడు నాడుకను పోకుండా కంట్రోల్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులైనటువంటి వారు కానీ జమ్మల పడుగులో ఉన్నటువంటి అందరు ప్రజానికం కూడా ఈ యొక్క మా పోలీస్ తరఫున మీ అందరికీ నమస్కారం చేస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఇల్లీగల్ సంబంధించిన సమాచారం మాకు చేరవేస్తే మీ అందరి తరఫున మీ సహకారంతో ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ అనేది కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియపరుస్తుంది